నాకు జ్ఞాపకం ఉండాలి ఆయన బీజము నాలో ఉంది అని. నేను చేస్తున్న ప్రతి పనిలో నీతిని జరిగించడానికి ప్రయత్నం చేయాలి, యథార్థంగా బ్రతకడానికి ప్రయత్నం చేయాలి, సత్యమునే పలకడానికి, సత్యమైన మార్గంలో నడవడానికి ప్రయత్నం చేయాలి. ఇంకొకటి ఏమంటున్నాడు? తన సహోదరుని ప్రేమింపనివాడు, ప్రేమించనివాడు. మనం అదే నేర్చుకుంటూ వస్తున్నాం కదా. మన ఎదుటి వ్యక్తిని ప్రేమించకపోతే, మనతో కనెక్ట్ అయి ఉన్న వారిని ప్రేమించకపోతే, వారిని సహించకపోతే, వారిని క్షమించకపోతే, వారు నాకంటే యోగ్యులు అని ఎంచుకోకపోతే, సమాధాన పడకపోతే ఏమని రాయబడింది అక్కడ? దేవుని సంబంధులు కారు. ఈ విషయము మనకు రోజు రోజు జ్ఞాపకం ఉంటున్నప్పుడు, ప్రతిరోజు జ్ఞాపకం ఉన్నప్పుడు నేను నూతన సృష్టిగా మార్చబడుతూ వెళ్తాను.